వివరణ ఏదో ఒకటి
సో నెత్తి మీద తెచ్చుకుంటూ ఉంటారన్నీ.
అలా జాగ్రత్తగా సంయమనం అనేది అందరికీ అవసరమేనండి.
అవును
అది ఇప్పుడు ఉదాహరణకు పవన్ కళ్యాణ్ కూడా చాలాసార్లు మనం చెప్తుంటాం కదా, సంయమనం అనేది ఒకటి అవసరమే.
అవును అవును. మరొక అంశం సార్, మాజీ జడ్జిల వార్, 58 మంది ఎదురుదాడి, బీజేపీ వ్యూహం ఫలించిందా?
జస్టిస్ సుదర్శన్ రెడ్డికి సంబంధించి ఆయన మీద అమిత్ షా మీరు అప్పుడు ఆ తీర్పు ఇచ్చారు కాబట్టి ఇది అంటే ఇది తప్పు అని హోంమంత్రిగా ఉండి ఇలా మాట్లాడకూడదు. ఒక న్యాయమూర్తి ఇచ్చిన తీర్పు న్యాయమూర్తిగా న్యాయస్థానం ఇచ్చింది, పైగా ఒకరి వల్ల ఇద్దరిలో ఈయనొకరు.
ఉమ్.
తర్వాత దాన్ని ఇంకో సమీక్షలో కూడా ఆ కోర్టు దాన్ని సమర్థించింది, సుప్రీంకోర్టు. కాబట్టి ఇలా చేయడం సరికాదు అనే అభిప్రాయం 18 మంది జడ్జీలు చెప్పారు.
ఉమ్.
హోంమంత్రి స్వయంగా గతంలో ఇచ్చిన తీర్పుకు గాను ఒక న్యాయమూర్తిని, మాజీ న్యాయమూర్తిని తప్పు పడితే ఇప్పుడున్న వాళ్ళని బెదిరించడం అవుతుంది కదా అని ఆ 18 మంది సీనియర్ సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జీలు మాట్లాడారు.
ఉమ్.
వాళ్ళు ఏమన్నా ఇప్పుడు 56 మంది జడ్జీలు, 58 మంది జడ్జీలు, వీళ్ళలో మాజీ జడ్జీలు, వీళ్ళలో ఇద్దరు మాజీ ప్రధాన న్యాయమూర్తులు, ఒక రంజన్ గోగోయ్, ఇంకొక ఆయన కూడా ఉన్నారు, ఆయన సదాశివన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయితే వీళ్ళిద్దరు మాజీ జడ్జీలు, ఇద్దరు పదవులు తీసుకున్న వాళ్ళే. ఒక ఆయనేమో పదవీ విరమణ తర్వాత 2 నెలల్లోనే రాజ్యసభకి వెళ్ళారు రంజన్ గొగోయ్.
అవును.
సదాశివన్ ఏమో గవర్నర్గా పనిచేశారు.
ఉమ్.
మామూలుగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కంటే గవర్నర్ పదవి పెద్దది కాదని మనం అనుకుంటాం, కానీ ఆయన తీసుకున్నారు.
అంతే కదా సార్.
ఓకే, ఎనీవే ఈ 58 మంది ఒక ప్రకటన చేస్తూ వాళ్ళని తప్పు పట్టడం, మీరేంటి, మీరు ఒక పక్షపాతం తీసుకున్నారు, మీరు ప్రతిపక్షంతో చేతులు కలిపారు, ఆయన్ను బలపరచడము, దాన్ని బట్టే మీరు ఇవన్నీ మాట్లాడుతున్నారా, ప్రమాదం అన్నది ప్రభుత్వం నుంచి లేదు, న్యాయమూర్తుల్లో ఈ పక్షపాతం వల్ల వచ్చిందని నిజంగా ఆశ్చర్యకరం.
ఉమ్. ఉమ్. అవును
58 మంది మాజీ జడ్జీలు వాళ్ళు ఏమన్నారు, బ్రహ్మనాయుడు తన ఒక యాంకర్గా తను చేసిన వ్యాఖ్యలను యాంకర్గా చూడండి, వ్యక్తిగతంగా ఆపాదించకండి, అంతే కదా.
అవును. ఉమ్.
ఇప్పుడు ఆయన న్యాయమూర్తిగా ఇచ్చిన తీర్పు న్యాయమూర్తిగా చూడండి, వ్యక్తిగతంగా ఆపాదించి దాడి చేయకండి, ఆయనే మావోయిస్ట్ అంటే ఎట్లా అని అన్నారు.
అంతే కదా.
వాళ్ళు చెప్పింది న్యాయపరమైన విషయమే చెప్పారు, కానీ రాజకీయ పక్షపాతానికి వాళ్ళు ఏం పాల్పడలేదు అని వీళ్ళు ఎదురుతారు.
అంటే వాళ్ళకు అనుకూలంగా లేకపోతే ఎదురుదాడి.
58 మంది పైగా అంటే న్యాయ వ్యవస్థకి నేను నిన్న చెప్పిన ప్రమాదం పూర్తిగా వచ్చిందని తెలుస్తుంది.
ఉమ్. అవును.
న్యాయ వ్యవస్థను రెండుగా చీల్చేసి వాళ్ళ మీదకి వీళ్ళని పురికొల్పటం. 58 మంది ఎందుకు చేశారు, వాళ్ళు అలా భావించి ఉండొచ్చు, అది వేరే విషయం.
ఉమ్.
కానీ పక్షపాతం అంటే ఒకవైపు ఉండకూడదా ప్రజాస్వామ్యంలో? ఒకసారి పదవీ విరమణ చేసిన తర్వాత గతంలో హెచ్ఆర్ ఖన్నా రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేశారు.
అవును.
విఆర్ కృష్ణయ్య గారు అది వరకు మంత్రిగా ఉన్నారు, చాలా బాధ్యతలు నిర్వహించారు, చాలా హిదాయతుల్లా ఉపరాష్ట్రపతిగా చేశారు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన ఆయన ఒక నెల రోజుల పాటు అప్పుడు వచ్చిన గ్యాప్ వస్తే రాష్ట్రపతిగా కూడా ఉన్నారు.
ఉమ్.
ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు రాష్ట్రపతిగా కూడా బాధ్యతలు నిర్వహించి తర్వాత నేను పోటీ అయితే చేయను, ఏకగ్రీవంగా అయితే వస్తానని ఆయన అడిగారు. అది కుదరలేదు, మన ఏకగ్రీవంగా వచ్చినప్పుడు వచ్చారు.
ఉమ్.
కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే 58 మంది దాడి చేయటం అంటే సమస్యను పక్కదోవ పట్టించడం.
అవును,
బీజేపీ లేదా అమిత్ షా వ్యూహం పూర్తిగా ఫలిస్తుందని అనుకోవాలి. కోర్టుల మీద ఒత్తిడి అంటే ఇదే కదా. కోర్టుల మీద మా మాజీ న్యాయమూర్తులను రెండుగా విభజించే ఇది దేశానికి మంచిదా?
ఇక తీర్పులు ఇవ్వాలన్నా జడ్జీలు భయపడే పరిస్థితి వచ్చింది కదా సార్.
తీర్పులు ఇవ్వాలన్నా అంతే కదా.
అంటే రేపొద్దున మా పదవి అయిపోయిన తర్వాత మా మీదకి ఏం దాడి చేస్తారు?
ఎస్, ఈ సీనియర్లు 58 మంది. ఈరోజు నేను మీకు చెప్తున్నాను, ఈరోజు కోర్టులకు సంబంధించిన అంశాలు ఎన్ని ఉన్నాయంటే, ప్రస్తుత న్యాయమూర్తిగా ఉన్నటువంటి జస్టిస్ బివి నాగరత్న గారు, ఒక జస్టిస్ పచౌరి అనే ఆయన పాట్నా హైకోర్టు నుంచి తీసుకొస్తున్నారు ఇంకో చోటికి. ఆయన్ను ప్రమోట్ చేయడం అనేది, ఆయన్ను ప్రమోట్ చేస్తే 2031లో ఆయన ప్రధాన న్యాయమూర్తి అవుతారు వాళ్ళ సిరీస్ ప్రకారం. ఇంకా చాలామంది ఉన్నారు, ఉన్నది ఒకే ఒక మహిళ. ఇప్పుడు అంతా ఇంకా కొన్ని పేర్లు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అంత హడావుడిగా ఏం తీసుకొని రానవసరం లేదని ఆమె చెప్పినా కొలీజియం వినలేదు. సో ఆమె బహిరంగంగా నా భిన్నాభిప్రాయం కూడా మీరు జత చేయండి, పచోలి అని ఆయన ప్రధాన న్యాయమూర్తి కావడానికి వీలుగా ఇది జరుగుతున్నట్టుగా సందేహం కలుగుతుంది. ఇది ఇతరులు చెప్పే మాట. ఆమె మటుకు అంత తొందరపాటు అక్కర్లేదు, ఆగండి, ఒకవేళ మీరు ఇస్తే నా నోట్, నా భిన్నాభిప్రాయం కూడా జత చేసి విడుదల చేయండి అని ఆమె అడిగారు. కానీ వాళ్ళు ఆమె అభిప్రాయం జత చేయకుండానే విడుదల చేశారు. అంటే న్యాయ వ్యవస్థలో ఒక విధమైన ఇంకో న్యాయమూర్తి NCL అంటారు కదా, కంపెనీ లా ట్రిబ్యునల్, దానికి ఉన్న ఒక న్యాయమూర్తి తను హైదరాబాద్కు సంబంధించిన ఒక రియాలిటీ ఫర్మ్, ఆ కేసు విచారణలో తన మీద ఒత్తిడి పెట్టారని, ఒక న్యాయమూర్తి తనను ప్రభావితం చేయడానికి ప్రయత్నించారని, అందుకని నేను ఈ కేసు విచారణ నుంచి తప్పుకుంటున్నానని ఆయన ప్రకటించారు. ఇవన్నీ ఈరోజు పత్రికల్లో వచ్చిన వార్తలు.
ఇక్కడ నాకు ఒక బాధాకరమైన విషయం తెలకపల్లి గారు, ఇప్పటి వరకు అధికారులు తప్పుకునేవాళ్ళు, ఇప్పుడు చివరికి న్యాయమూర్తులు కూడా కేసు విచారణ నుంచి తప్పుకున్న పరిస్థితికి వచ్చారు. అంటే ఈ రాజకీయాలు ఏ మేర వారిని ఒత్తిడి చేస్తున్నాయి, వారిని ప్రభావితం పెడుతున్నాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒత్తిడి చేస్తున్నాయి, ప్రభావితం చేస్తున్నాయి. అసలు ఎవరూ లేకుండా బెంచీలో ఉన్న ముగ్గురు తప్పుకున్న కేసులు కూడా ఉన్నాయి. ఈ వాతావరణం మంచిది కాదు. న్యాయ వ్యవస్థను స్వతంత్రంగాను బాధ్యతాయుతంగాను పనిచేయనివ్వాలి తప్ప, ఇదిగో ఇలా చేస్తే ఇంకేమవుతుంది, ఇలా చేస్తే అమిత్ షా కోపం వస్తుంది, అలా చేస్తే ఇంకొక ఆయన కోపం వస్తుందంటే ఎలా జరుగుతుందండి?
అవును అవును.
ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఇద్దరు గతంలో ఇక్కడి నుంచి బదిలీ అయినటువంటి జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ గారు, ఇంకా అంతకుముందు జస్టిస్ ఆయన రమేష్, ఇంకొక జస్టిస్, ఇప్పుడు రమేష్ గారు వచ్చారు, అంతకుముందు ఇంకో జస్టిస్, అలాగే తిరిగి వచ్చారు. ఓకే, డ్యూ ప్రాసెస్లో చేసుకుంటే వేరే విషయం, కానీ ప్రతి దాన్ని కూడా ఒక రాజకీయ చర్చగా చేస్తూ పోతుంటే న్యాయపరంగా లీగల్గా జరగాల్సినవి కాస్త వివాదగ్రస్తమైపోతున్నాయి. అందుకు పరాకాష్ఠ ఏమంటే
ఇది అసలు మంచిది కాదు కదా సార్, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు ఇది.
మంచిది కాదు, ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు, పౌరులకు అసలే మంచిది కాదు. ఎందుకంటే మనకు సంబంధించిన ఏ వివాదమైనా సొంత గొడవలైనా అక్కడ పెడతాం కోర్టులో.
కోర్టులోనే కదా చూసుకునేది, న్యాయమూర్తి ముందు.
Supreme Court is highest law of the land.
So న్యాయమూర్తులకే రక్షణ లేకపోతే ఇంకా
ఎస్, ఒత్తిడి. ఎస్, ఖచ్చితంగా నిన్న 18 మంది న్యాయమూర్తులు వెలిబుచ్చిన ఆందోళన సరైందే అని ఈ 58 మంది మాజీ న్యాయమూర్తులు ఇచ్చిన కౌంటర్ స్టేట్మెంట్ చెప్తూ ఉందంతే. ఇప్పుడు వాళ్ళు కాదు అలా చేయటం రైట్ అనుకుంటే అది చెప్పాలి, ఏది కరెక్టే.
అవును
ఆయన అలా జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు సాల్వా జుడుం తీర్పు చెప్పడం ద్వారా మావోయిజాన్ని బలపరిచారు అన్న అమిత్ షా అభిప్రాయంతో మేము ఏకీభవిస్తున్నామని చెప్తే ఏమి ఇబ్బంది లేదు, అది జ్యుడిషియల్ ఒపీనియన్ కాదు కదా.
అవును, అంతే కదా సార్.
ఇక్కడ రాజకీయ ముద్ర వేసే ప్రయత్నం ఇది వాంఛనీయం కాదు, ఆందోళనకరం కూడా.
సో మరొక అంశం సార్, మోహన్ భగవత్ సంచలన వ్యాఖ్యలు, ఈ దేశంలో అందరూ హిందువులే.